Kaligiri, Canara Bank Kaligiri, State Bank of India Chinnaluru, State Bank of India Kaligiri. ఈ బ్రాంచీలో 6 బ్రాంచీల్లో ఆ షెడ్యూల్ ప్రకారం కొన్ని కొన్ని లోన్లు మనకి గవర్నమెంట్ అప్లై చేసుకోమని చెప్పి ఉంది. ఆ పరిధిలో ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ కలిగిరి పరిధిలో బీసీ లోన్లు, బీసీకి సంబంధించిన లోన్లు 3 ఉన్నాయి. తర్వాత అంటే బీసీ కార్పొరేషన్ సంబంధించి టోటల్ లోన్ మండలంలో 30 ఉంటే 6 బ్రాంచీలు కలిపి ఒక్కొక్క బ్రాంచ్కి 5 లోన్లు ఉన్నాయి. అంటే ఆ బ్రాంచ్కి సంబంధించి 5 లోన్లు ఆ సర్వీస్ ఏరియా పరిధిలో ఉన్న గ్రామ పంచాయతీకి మాత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా బీసీకి 30 లోన్లు ఉన్నాయి. అట్లాగనే కాపు లోన్లు అంటే దాన్ని చంద్రన్న స్వయం ఉపాధి పథకం, దానికి సంబంధించి మండలం మొత్తం మీద 4 లోన్లు ఉన్నాయి. అవి ఏపీజీబీ కలిగిరి పరిధిలో 1, బ్యాంక్ ఆఫ్ బరోడా కలిగిరి పరిధిలో 1, స్టేట్ బ్యాంక్ ఆఫ్ కలిగిరి పరిధిలో 2 ఉన్నాయి. అట్లాగనే ఏపీఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించి మన మండలం మొత్తం మీద 2 లోన్లు ఉన్నాయి. ఆ లోన్లో ఏపీజీబీ సిద్ధనపూడూరు ఒకటి ఇచ్చారు, ఎస్బీఐ చిన్నలూరు ఒకటి ఇచ్చారు. అలాగే రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి మన మండలం మొత్తం మీద 3 లోన్లు ఉన్నాయి. వాటిలో ఏపీజీబీ కలిగిరి 1, బ్యాంక్ ఆఫ్ బరోడా కలిగిరి 1, ఎస్బీఐ చిన్నలూరు 1. అలాగే కమ్మ కమ్యూనిటీకి సంబంధించి 2 లోన్లు ఇచ్చున్నారు. అవి కెనరా బ్యాంక్ కలిగిరి 1, ఎస్బీఐ కలిగిరి 1 ఇచ్చారు. అలాగే ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించి టోటల్ మండలం మొత్తం మీద 1 లోన్ ఇచ్చున్నారు. అది ఏపీజీబీ కలిగిరి పరిధిలో ఉంది. అట్లాగే క్షత్రియ మనకేం ఇవ్వలేదు. బ్రాహ్మణ్ కార్పొరేషన్ సంబంధించి ఒక లోన్ ఇచ్చింది, అది బ్యాంక్ ఆఫ్ బరోడా కలిగిరి కింద ఒకటి వచ్చింది. కాకపోతే 2019 ముందర బ్యాంకులో సర్వీస్ ఏరియాలో కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలు డివైడ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మనం బ్రాంచ్ మేనేజర్ని కనుక్కొని వాళ్ళ బ్యాంక్ పరిధిలో ఏ పంచాయతీలు వస్తుందో కనుక్కున్న తర్వాత మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అట్లాగనే ఈ బ్యాంక్ పరిధిలో కానీ కొన్ని లోన్లకు సంబంధించి ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలని చేసుకోవచ్చు. అట్లాగని 16 తేదీ దాకా మనకి ఏపీ ఓబీఎంఎస్ పోర్టల్లో బెనిఫిషియరీ లబ్ధిదారులందరినీ ఆన్లైన్ చేసుకోమని చెప్తున్నారు. కానీ ఆ ఓబీఎంఎస్ పోర్టల్ సైట్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు దాకా ఓపెన్ కాలేదు. సో అందరూ కూడా పంచాయతీ కార్యదర్శులు మీ యొక్క గ్రామ పంచాయతీలో ఎంపీటీసీ సర్పంచ్ గారికి లబ్ధిదారులకి విరివిగా తెలియజేసి ఈ సైట్ ఓపెన్ చేయగానే మీ అందరికీ చెప్తాము. అర్హులైన లబ్ధిదారులు మేడం గారు చెప్పినట్టు అర్హులైన లబ్ధిదారులందరినీ కూడా ఆన్లైన్ చేయించిన తర్వాత విధి విధానాలను బట్టి ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ యొక్క లోన్ మంజూరు చేయబడతాయని తెలియజేయడం. ఈ సంవత్సరానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ ఇతర కమ్యూనిటీకి సంబంధించి లోన్స్ ఏమి మనకి మంజూరు చేయలేదు. ఓన్లీ బీసీ యాక్షన్ ప్లాన్ మాత్రమే జరుగుతుంది. టోటల్ మండలం మీద ఒక loan general medical shop Reddy community, అంటే దాంట్లో కూడా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ రెడ్డి కమ్యూనిటీలో దానికి సంబంధించి ఒకే ఒక లోన్ మనకు వచ్చింది. అది ఏ బ్యాంక్ అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. 8 లక్షల రూపాయల లోన్ అయితే 4 లక్షల సబ్సిడీ, 4 లక్షల బ్యాంక్ లోను, అది రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి. టోటల్గా మండలం మొత్తం మీద బీసీ యాక్షన్ ప్లాన్లో 43, ఈ జనరల్ మెడికల్ షాప్ ఒకటి, టోటల్ మండలం మొత్తం మీద 44 లోన్లు బీసీ యాక్షన్ ప్లాన్ లోన్ ఈ సంవత్సరం మంజూరు చేయబడతాయని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. ధన్యవాదాలు.
మామూలు లోన్లు ఎంత ఇస్తారండి?
సార్,
మామూలు లోన్ ఎంత?
ఈ స్లాబ్లో ఏ లోన్ తీసుకున్నా సరే 50% సబ్సిడీ.
అదే లోన్ అమౌంట్ ఎంత?
1.5 లక్ష అంటే దాంట్లో 1.5 లక్ష లోన్.
ఓన్లీ సింగిల్ గా ఇస్తారా?
సింగిల్ సింగిల్ గానీ 1.5 లక్ష లోన్ అయినప్పుడు 75,000 సబ్సిడీ వస్తుంది. కాకపోతే దీంట్లో డెప్త్గా చూస్తే స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3, రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. దాంట్లో కూడా ఈ లోన్ యాక్షన్ ప్లాన్లో షీప్స్, బఫెలో లోన్స్ ఏమి లేవండి. అన్ని ఫార్మర్కి సంబంధించినవి. తర్వాత చిన్న ప్రొవిషన్స్ సంబంధించి ఏదైనా మెకానిక్ షెడ్లు కానీ ఇంకేదైనా ఉన్న అట్లాంటి షాప్కి సంబంధించిన తప్పితే గొర్రెలు, బర్రెలు లోన్ మాత్రం ఈ యాక్షన్ ప్లాన్లో ఏం చెప్పలేదు మనకి. అట్లాగనే స్లాబ్ 2 లోన్ తీసుకుంటే 2 ల్యాక్స్ లోన్ అంటే 1 ల్యాక్ సబ్సిడీ వస్తుంది. 3 ల్యాక్స్ లోన్ అయితే 1.5 lakh subsidy వస్తుంది. దీనికి ఒక సీలింగ్ ఉంది. కాకపోతే ఆన్లైన్ చేసేటప్పుడు మాత్రము మన మీ సేవలో కానీ సచివాలయంలో కానీ ఆన్లైన్ చేసేటప్పుడు వాళ్ళు ఏదో ఒక యూనిట్ పెట్టేస్తారు. ఎంతో కొంత అప్పుడు 5 లక్షలు, 6 లక్షలు పెడతారు. కాకపోతే మన నిబంధనల మేరకు తర్వాత మనం మాడిఫై చేసి లబ్ధిదారుని కనుక్కొని దాన్ని మాడిఫై చేసే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఏ విధంగా సబ్సిడీ ఎంతవరకు స్లాబ్లో ఇచ్చిందో చూసుకొని మనం మాడిఫికేషన్ చేసిన బ్యాంకర్తో మాట్లాడి మాత్రమే లోన్లు మంజూరు చేయబడతాయి. Thank you very much.